అన్న, శంకరన్న చనిపోయిన తర్వాత మీరు ఎటు వెళ్ళారు? మరి మళ్ళీ నల్లమల వెళ్ళిపోయారా?
లేదు లేదు, నేను సిరినపల్లి నుంచి సిరినపల్లిలో ఉన్నా, సిరినపల్లిలో ఉన్నా.
ఉమ్.
సిరి సిరినపల్లిలో నేను ఎనభై నుండి తొంభై మూడు వరకు అంటే అక్కడ నుంచి నేను సిరిసిల్ల అనేది ఫస్ట్ సిరిసిల్ల చేసిన, సిరిసిల్ల నుండి మళ్ళీ సిరినపల్లి వెళ్ళిన.
ఎంతకాలం పనిచేస్తారు చిన్నపల్లి? ఉమ్.
సిరినపల్లి నుంచి మళ్ళీ ఏం చేసిండ్రు, అక్కడ నుంచి సలీం అనేటైనను కమాండర్కి పెట్టి నన్ను డిప్యూటీ కమాండర్గా ఏది జగులూరు, మద్నూరు, బిచ్కుంద ఏరియాలో వేసింది దళం.
ఉమ్.
బిచ్కుంద ఏరియాలో వేసినప్పుడు ఏమైంది, మళ్ళీ ఆడికి ఏం చేసిండ్రు, మళ్ళీ నల్లమలకు అక్కడ నల్లమలకు పంపించిండ్రు, శంకరే పంపేది.
ఉమ్.
అక్కడ పంపినాక అక్కడ నుంచి కొన్ని ఏళ్ళు అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ జనశక్తి వాళ్ళతో దాడులు మొదలైనవి. సిరిసిల్ల ఏరియాలో దాడులు మొదలైనవి. దాడులు మొదలైతే ఇక్కడ ఈ చిన్న నానే కామ్రేడ్ తోటి సరిగా ముందుకు అడ్వాన్స్ కావటం బరాబర్ లేరు. అట్లాంటిగా ఆ వ్యక్తి ఆయన అక్కడి నుంచి నన్ను మళ్ళీ ఈ సిరిన సిరిసిల్ల ఏరియాకి తీసుకొచ్చిండ్రు.
ఉమ్.
సిరిసిల్ల ఏరియాకి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ జనశక్తిలో మాకు చాలా ఫైరింగ్లు జరిగినాయి. ఒక్కొక్క రోజు అంటే దాదాపున కనీసం అంటే ఈ టైం పట్టుకొని ఆరేడు దాకా కూడా ఫైరింగ్లు జరిగిన సంఘటనలు ఉన్నాయి.
బా ఆ.
అట్లాంటిగా గుండారం ఫైరింగ్ అంటే దాదాపున ఆ గుండారం ఫైరింగ్లో ఖచ్చితంగా దాదాపున అంటే ఒక ఆరు ఏడు గంటల ఫైరింగ్ జరిగింది.
బా బా ఆ.
అట్లా పారిపోయినరు వాళ్ళు. అట్లాంటిగా ఇక్కడ నాగంపేటలో ఫైరింగులో చనిపోయినరు, ఫైరింగ్లో దొరికిన వాళ్ళని చంపేసినాం. అట్లాంటిగా చాలా ఇది జరిగింది. ఇట్లాంటివి
ఇక్కడ నుంచి అడుగు వచ్చారు.
ఇక్కడ నుంచి మళ్ళీ ఏం చేసిండ్రు, మళ్ళా సిరినపల్లికి పంపిండు, కమాండర్గా సిరినపల్లికి పంపేసిండు. సిరినపల్లికి పంపినప్పుడు ఇక అక్కడనే కమాండర్గా నాలుగు సంవత్సరాలు కర కమాండర్గా అక్కడనే చేసినాను.
ఆహా. అంటే మీరున్న టైంలోనే శంకరన్న ఎన్కౌంటర్ అయింది.
మేము టైంలోనే ఎన్కౌంటర్ అయిండు.
అప్పుడు కూడా మీరు చాలా బాధపడ్డారు.
బాధ అది భరించలేని బాధ అది. కనీసం అంటే దళమే దళము, ఏరియానే ఏరియా, కనీసం దాదాపున కనీసం దళము తిరుగుతుందా లేదా, అన్నలు ఉన్నారా లేదా, దళాలు ఉన్నాయా లేవా అన్న ఫీలింగ్ వచ్చేసింది జనాలకు. అన్న అన్నతోటి వీళ్ళంతా పోయినరు అన్న ఫీలింగ్ వచ్చేసింది. కానీ ఏది చేయాలి, ఏం మాట్లాడాలి, ఏం చేయాలనేది తోయబడలేదు. అన్న చనిపోయినప్పుడే సిరినపల్లి రైలు దగ్నం దగ్ధం చేసిన, పేల్చేసిన, రైలును పేల్చి పడేసిన, బాగా గందరగోళం చేసినాం, బ్లాస్టింగ్లు బాగా చేసినాం.
ఉమ్.
అప్పుడు స్టేషన్ల మీద పడి అవన్నీ ఇక చాలా వరకు ఇది చేసినాం. అప్పుడు ఆ ఎస్పీ అప్పుడు చంద్ర చంద్ర చంద్రశేఖర్, చంద్ర చంద్ర మీద వస్తుంది ఆయన పేరు, చంద్రశేఖర్, మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి రెడ్డి రెడ్డిసే ఆయన అప్పుడు.
అప్పుడు ఎవరు ఎస్పీ? చంద్రశేఖర్ రెడ్డి. అంటే మహేందర్ రెడ్డి గారు కాదు అప్పుడు. ఆహా. ఓకే.
అట్లా ఆ రకం ఇక బాధపడుడే తప్ప కానీ ఇంకేముడు.
తర్వాత ఏం చేశారు? అవును, అదే తర్వాత మీరు పా అదే దీంట్లో నాయకత్వం కొనసాగారా?
ఇక నాయకత్వం అట్లనే కొనసాగినాము అట్లనే. ఎందుకంటే
అప్పుడు ఎవరు వచ్చారు మీకు? ఆ శంకరన్న చనిపోయిన తర్వాత నాయకులు ఎవరు?
ఇక నాయకులు అంటే ఇక అప్పుడు ఇప్పుడు షమీరు అని ఈ హరిభూషణు ఇక ఆయన ఇక నాయకత్వం వహించిండు. ఇక నాయకత్వం వహించినాక కొన్ని రోజుల వరకు ఇక కొంత ఇక ఏం చెప్పత్తది కానీ ఇక ఇక నేను వెనకకి తగ్గిన. ఇక ఇక సరైన గైడెన్స్ కానీ సరైన లెక్క కానీ
ఎందుకు? యాప హరిభూషణ, యాప హరిభూషణ కదా?
ఇది ఇది చిన్న అది హరిభూషణే.
అవును,
ఇప్పుడు షమీరు అలియాస్ హరిభూషణు ఆయన ఇక కొద్దిగా
నాయకత్వంతో విభేదించి వచ్చారు.
విభేదాలు అన్న ముచ్చట కాకుండా ఇక నాకే సరైన లెక్క కనిపించలేదు.
అంటే ఎవరి ద్వారా సరెండర్ అయ్యారు మీరు?
మేము బాజిరెడ్డి గోవర్ధన్ అని చెప్పి చీమనపల్లి బాజిరెడ్డి గోవర్ధన్ అని చెప్పి ఆయన ద్వారా పోయినా నేను.
అవునా?
ఆయన పోయినప్పుడు సరెండర్ అయినా సరెండర్ అయినాక మళ్ళీ బయటకు వచ్చిన బయటకు వచ్చినాక కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చినాక మళ్ళీ కేసులు పెట్టుడు మొదలు పెట్టేసారు. కేసులు పెట్టి ఇక్కడ నేను నిజామాబాద్ సరెండర్ అయినా కరీంనగర్ పోలీసు వాళ్ళు తీసుకుపోవటం, హింసించటం, బాగా కష్టపెట్టడం, బాగా బాధ పెట్టడం, ఇట్లాంటివి చాలా చేసిండు నన్ను. అట్లా నిజామాబాద్లో నేను సరెండర్ అయినాక కూడా ఏది ఓజిడి గారు ఏది ఆయన ఆంధ్ర
అవును, కామారెడ్డి ఓఎస్డీ చేశారు, నిజామాబాద్ ఓఎస్డి.
ఆయన చెప్పి ఉండేట ఆయన ఆయనది ఆంధ్ర. మరీ దారుణంగా అంటే మరీ దారుణంగా నన్ను సరెండర్ అయినున్ని. అట్లా నేను పేసికి ఇక్కడ నుంచి పేసికి వెళ్తున్నా. నేను పేసికి వెళ్ళే క్రమం లోపల మాధవ్ నగర్ దగ్గర ట్రైన్ ఆపి అక్కడ మరీ కొట్టుడు అంటే అది రకరకాలుగా హింస హింసించిండు ఆయన. అక్కడ పెట్రోల్ ఎక్కించిండు నాకు. అట్లా ఎక్కడ ఇక్కడ ఎవరితోటి సంబంధం పెట్టుకుంటున్నావు నువ్వు? లేదు నాకు ఎవరితోటి లేదు, నేను సరెండర్ అయినా. సరెండర్ అప్పుడు ఈ సత్యనారాయణ స్వామి అనేట ఆయన అన్న బిడ్డ పెళ్ళికి వెళ్ళిపోయిండు ఆయన. ఈ ఓజ్డిగా ఇక్కడ ఆయనకు ఇక్కడ ఇది ఇచ్చిండ్రు. అట్లాంటి అప్పుడు నన్ను ఒక రకంగా కాకపోతే ఒక రకంగా చిత్రహింసలంటే అట్లా ఒక ఆయన వచ్చేదాకా ఒక ఒక్క నెల ముప్పై రెండు ముప్పై మూడు రోజు ముప్పై నాలుగు రోజులు మరీ ఇట్లా అంటే సూర్యుడు అన్న చూడలేదు నేను. సూర్యుడిని చూపించకుంటే అంత చీకటి గదిలో ఉంచుకుంటే ఏ రకంగా ఎప్పుడు దాదాపున నైటు ఆరు ఏడు అయిందంటే తాగి వస్తారు పోలీసులు. రకరకాలుగా హింసిస్తారు, రకరకాలుగా కరెంటు పెట్టడం, ఇక వన్ ఫింగర్ పోయించటం, బకెట్లో ఉసుకేలో పోయమంటే ఇక అది ఎక్కడికి వస్తుంది ఏంటిది, ఎట్లా చనిపోతాం కదా, వీళ్ళు ఎట్లా చంపేస్తారన్నదే దాని మీదనే ఆల్రెడీగా ఉన్నా నేను. ఎవరిని కూడా వాళ్ళు ఎన్ని చేసినప్పుడు కూడా ఇట్లా ఇది ఈ చేసినప్పటికి కూడా మళ్ళీ ఈ సిఐ చేసినప్పుడు చేసిన చేసిన ఇవన్నీ చేసినప్పుడు కూడా నా నుంచి ఒక కనీసం అంటే ఒక చిన్న ఇంటికి మందం కూడా సంజు తీ తీసుకోలేకపోయినారు వాళ్ళు. ఎట్లా చనిపోతాం మనం, కానీ నేను చనిపోయటం చనిపోక చాలామందిని నేను చంపుకొని చచ్చిపోవడం అది ధర్మతం కాదు కూడా, అది కమ్యూనిస్టు సిద్ధాంతం కాదు కూడా.
అవును.
అది
సరెండర్ అయిన తర్వాత ఆ కేసులు తప్పించుకొని ఇప్పుడు మీరు చాలామంది నక్సలైట్లు మాజీలుగా మారిన తర్వాత, అంటే అందరూ కాదు కొంతమంది మాత్రమే సెటిల్మెంట్లు చేసుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటూ పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ పెద్ద పెద్ద బంగ్లాలో కనిపిస్తుంటారు.
నో,
మీరేంటండి ఇంత సాధారణ జీవితం గడిపిస్తున్నారు?
అది నాకు అది నా ధర్మం, ఓ సొత్తు నాకు అవసరం లేదు. నాకు టూ ల్యాక్స్ రివార్డ్ ఇచ్చింది గవర్నమెంట్ గవర్నమెంట్ నాకు ఏడు వందల డెబ్బై మూడు కేసులు పెట్టింది. ఏడు వందల డెబ్బై మూడు కేసులు పెట్టింది. పౌర హక్కులు నల్లమల్ల కేసులు అన్నీ తీసుకొచ్చారు. హైగో ఈ గూడ్స్ ఎట్టి ఈ రైల్వే కేసులు ఈ నాంపల్లి కోర్టులో జరిగింది జరిగినాయి నాకు. ఆ కేసులు కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చారు. కానీ నాకు పౌర హక్కులు చాలా పుణ్యం చేసారు నాకు. ఈ ఈ కేసులకు తిరగలేక జైల్లో ఉండలేక ఏడు సంవత్సరాల మూడు నెలలు జైలు జీవితం గడిపిన. ఇప్పుడు ఏ కేసులు పెట్టా అని చెప్పి కోర్టులో విజయభాస్కర్ రెడ్డి అప్పుడు నేను సరెండర్ అయినప్పుడు ఏ కేసులు పెట్టాం మాజీలు నక్సలు సరెండర్ అయితే అన్నాడు. అటువంటిది ఏడు వందల డెబ్బై మూడు కేసులు పెట్టింది నా మీద. ఏడు వందల డెబ్బై మూడు కేసులు కోయానంటే మామూలు విషయం కాదు.
అవును,
నేను ఒక్కరోజు ఏ రోజు జైల్లో ఉండేది, నేను ఒక ఆదివారమే జైల్లో ఉండేది.
మిగతా అన్ని కోర్టులు తిరగడమే.
కోర్టులు తిరగటమే. ఇవాళ నేను సోమవారం ఆదివారం సాయంకాలం బయలుదేరినామంటే ఆదిలాబాద్ చూసుకోవాలి, ఉట్నూరు చూసుకోవాలి, భైంసా చూసుకోవాలి, మళ్ళీ వచ్చి బోధన చూసుకోవాలి, ఆడికి వచ్చి మళ్ళీ నిజామాబాద్ చూసుకొని, కామారెడ్డి చూసుకొని, ఎల్లారెడ్డి చూసుకొని, మళ్ళీ సిరిసిల్ల చూసుకొని, కరీంనగర్ చూసుకొని వరంగల్కి వెళ్ళిపోవాలి. అట్లా అన్ని పోలీస్ స్టేషన్లో బండబెట్టేది వీళ్ళు. నాతోటి ఒక ఎస్ఐ ఉండేది, ఒక హెడ్ కానిస్టేబుల్, ఇరవై మంది పోలీసులు వచ్చేది. కానీ చాలా మంచి బాగా చూసుకునేది వాళ్ళు. వాళ్ళు అరే అన్న ముచ్చట మాట్లాడపోయేది, అన్న అన్న ముచ్చట వాళ్ళని నేను అన్న అని పిలుస్తుంటే వాళ్ళు నన్ను చాలా ఇక ఇట్లా విశ్వాసంగా అయిపోయేది. అట్లా వేరే ఇక నాకు చిన్నగా ఇట్లా దగ్గర కోర్టులో ఉంటే ఇట్లా ఇక మేము బస్సులో పోతుంటాం కదా, బస్సులో వాళ్ళ లేడీస్ ఏమందరు, అబ్బో దొంగలు అతకడి పెడుతుంటారు కదా దొంగలు, బేడీలు వేసినప్పుడు ఆ దొంగలు దొంగలు అందరు, అక్క దొంగలం కాదు మేము నక్సలైట్లము, మేము అన్నలం అక్క అంటే అప్పుడు ఫ్రీగా మాట్లాడేది వాళ్ళు.
అవును, బేడీలు వేస్తారు కాబట్టి
ఇక ఎందుకంటే భయపడుదురు, బస్సులు వచ్చేటప్పుడు భయపడుదురు.
అన్న ఆ కేసులను ఎదుర్కొన్న తర్వాత ఏడు వందల డెబ్బై మూడు కేసులు ఎదుర్కొని ఏడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చాక మీ జనజీవనం, మీ జీవన స్రవంతి ఎలాగెళ్తుంది?
ఇక ఎట్లుంటుందన్న ఇప్పుడు మనకు కరెక్ట్గా ఇప్పుడు, ఎందుకంటే మనకు ఆర్థికంగా లేదు, పరిస్థితులు గిట్లున్నాయి మనకు. ఏంటి అంటే మామూలుగా ఇక మామూలు పని, ముగ్గురు కొడుకులు నాకు, మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి ఉంది నాకు. భూమి ఎక్కువ లేదు, విన్నారా? అగో ఇల్లు గది. ఇప్పుడు చేసుకుంటే చేసుకుంటేనే పొట్ట గడుస్తుంది, ఏం చేస్తాం ఇక, అంతకన్నా ఇక మించింది ఏం లేదు. ఇక తప్పుడు పనులు అయితే నా వల్ల కాని పనులు అవన్నీ. సెటిల్మెంట్ చేయటం కానీ, లేకపోతే గవర్నమెంట్ పోలీసు వాళ్ళ డబ్బులు తీసుకుని ఏదో చేయటం, ఇది చేయటం, అది చేయటం నా వల్ల కాని పని అది. నా దగ్గర ఆ నీతి నిజాయితీ గింతే చాలు నాకు,
ఉన్న దాంట్లోనే
ఇది తృప్తి పడాలా. ఇప్పుడు మా గట్క తింటున్నాం, సంగటి తింటున్నాం అనుకోండి, సంగటి తింటే అది బిర్యానీ అనుకుందాం, అది బిర్యానీ అనుకుందాం దాన్ని, కానీ సంగటి అనుకోకూడదు. అది అది ఆ రకంగా సంతోషపడాలి. బిర్యానీ తినవాళ్ళు పక్కళ్ళు బిర్యానీ తింటే మనం గట్క తింటున్నప్పుడు అది ఇది కూడా బిర్యానీ అనుకుందాం మనం. కానీ అట్లాంటి బతుకు బతకాలి. కానీ ఒకళ్ళు అట్లా తింటుండ్రు, వాళ్ళు తప్పుడు పనులు చేస్తుండ్రు, మనం తప్పుడు పనులు చేయకూడదు. ఒకళ్ళు ఏలెత్తి చూపించొద్దు మనకు.
రైట్, ఇది కరెక్ట్ అన్నా.
అంతే అది
ఇప్పుడు మీరు ఆ భావజాలంకి అలవాటు పడి ఆ పాటలకి ఇష్టపడి అందులో వెళ్ళారు, పోరాటాలు చేశారు, మీరు అనుకున్న లక్ష్యం ఇంచుమించు సాధించారు.
సాధించినాము ఎంతో.
అంటే పార్టీ అప్పుడు ఉంది కాబట్టి ప్రభుత్వాలు కూడా కిందకి దిగి ఈరోజు గ్రామాలకు వస్తున్నాయంటే ఆ పార్టీ ప్రభావం అనే విషయం చాలా స్పష్టం, అందులో డౌటే లేదు.
ఎట్లా గ్రామాల నుండి అవు
సరే, మీకు హరిభూషణ్ గారితో ఎందుకు వచ్చిందో విభేదాలు అనేది అప్రస్తుతం, ప్రస్తుతం బయటకు వచ్చారు, మీ కష్టాలు అన్నీ చూశారు, నష్టాలు. అంటే మీ జీవితం ఇంత కష్టాలు నష్టాలతో వచ్చింది, ఇప్పుడున్న దాంట్లో తృప్తి పడుతున్నారు. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా జనరేషన్, ఇప్పుడున్న పబ్లిక్ కానీ యూత్ కానీ తొందరగా పైకి ఎదగాలి అని అడ్డదారిలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ వాళ్ళు వెళ్తారా వెళ్ళరా అనేది తర్వాత విషయం. ఒకవేళ వెళ్ళినా ఎప్పుడో ఎక్కడో దగ్గర పడిపోతుంటారు.
అది ఎంతో చెట్టు పెరిగింది అన్న అన్న ఒక విషయం ఒక్క విషయం అన్న, చెట్టు పెరిగింది అనుకోండి, అది ఏ గాడుపు కానీ కింద పడుతుంది అన్నది గుర్తుపెట్టుకోండి.
అయితే నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను,
ఒకటి పెరుగుడు ఇరుగుటానికే, అది పెరిగిందంటే ఇరుగుటానికే, అది వాస్తవమైన విషయం.
అవును,
అది అది
అంటే పెరగడం అనేది భూమి ఇచ్చిన సారంతో పెరగడం అనేది అది ఎప్పటికైనా ఉంటుంది, ఎప్పటికైనా విరుగుటికి.
అది అది
కానీ కొన్ని అక్రమంగా సంపాదించి పెరగడం ఎప్పటికీ నిలబడదు కదా.
నిలబడదు అది
సరే అన్న, ఇప్పుడున్న నీకు సమస్యలు, ఇప్పుడున్న యూత్ అని చూస్తుంటారు మీరు, సడన్గా ఎదిగిపోవాలి, పక్కదారులు పక్కదారులు పట్టి అక్రమ సంపాదన, అక్రమలు రకరకాల మార్గాల్లో తొందరగా ఎదుగుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సమా సందేశం ఏంటంటే?
అన్న. అట్లాంటి వాళ్ళకి మనం ఇచ్చే సందేశం, ఆ లెక్కలు మీరు పోకండి, అవి తప్పుడు సమాచారాలు. మంచి సంకల్పంతో మంచి మాటలు, మంచి లెక్కలు, మంచి తరువై మంచి పేరు తెచ్చుకోండి. ఈ డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదు, కష్టమా ఎప్పుడు శాశ్వతం కాదు. డబ్బు ఉచితంగా మీరు డబ్బు సంపాదించి ఇది చేస్తామంటున్నారు, ఎప్పుడైనా చెడ్డ పేరు వస్తుంది, విన్నారా? అది చెడ్డ పేరు మంచిది కాదు కదా అనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పుడు కూడా కొందరికి కూడా ఈ రకంగా చెప్తా, కానీ అది ఇంటి ఇన్న వాళ్ళకి అది మంచి జరుగుతుంది, ఇన్న వాళ్ళకి మనం ఏం చెప్పలేము కదా, అది కర్మ అంతే, ఎవరి కర్మ అంతే, అది లెక్క.
వాడి కర్మ అది.